అందరికీ నమస్తే అండి. ఈరోజు ఒక కథ చెప్తాను. ఒక ఊర్లో శివాలయం ఉండేది. ఆ శివాలయానికి పూజారి ఉండేవారు. పూజారి అనునిత్యం పూజలు చేస్తూ ఉండేవాడు. ఒకరోజు ఉన్నట్టుండి ఆ ఊరికి వరద ఉధృతి రావడం చేత ఊరు ఖాళీ చేయిస్తారు కలెక్టరు. అయితే పూజారి మాత్రం అక్కడే ఉంటారు. ఆయన కోసం గజ ఈతగాళ్ళను పంపించి ఆయనను రక్షించమని చెప్తాడు. అయినా పూజారి రారు. రెండవసారి పడవను పంపిస్తాడు. అయినా కూడా ఆయన రారు. మూడవసారి ప్రత్యేకంగా అతనికి హెలికాప్టర్ కూడా పంపిస్తారు. అయినా కూడా పూజారి గారు రారు. నన్ను భగవంతుడే వచ్చి కాపాడాలన్న మూర్ఖత్వపు ఆలోచనతో ఆయన ఉంటాడు. ఇంతలోనే వరద ఉధృతికి గుడి మునిగిపోతుంది. ఆయన ప్రాణాలు కూడా వదిలేస్తాడు. ఆయన చనిపోయాక దేవుణ్ణి అడుగుతాడు, తండ్రి మీకు ఎన్నో ఏళ్ల బట్టి నేను పూజ చేస్తున్నాను కదా, నన్ను కాపాడాలని మీకు అనిపించలేదా అని. అప్పుడు భగవంతుడు సమాధానమిస్తాడు, నాయనా నిన్ను కాపాడాలని నేను మూడు సార్లు వచ్చాను, నీవు నన్ను గుర్తించలేదు, దానికి నేను బాధ్యత కాను అని. అప్పుడు ఆలోచించి చాలా పశ్చాత్తాపడతాడు పూజారి. కాబట్టి మనం ఏ విషయాలైనా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలి, మూర్ఖత్వంగా ఉండరాదు. ఈ కథ మీకు నచ్చి ఉంటే షేర్, సబ్స్క్రైబ్, లైక్ చేయండి. Thank you.